నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ముందుగా చిరంజీవి గారు, అక్కడి నుంచి తర్వాత రాజకీయాల్లోకి వద్దాం.
యా
పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి సుప్రీం హీరోకి రావడం.
యా యా ఇప్పుడు చాలా డివైడ్ అయిపోయిన తెలుగు సొసైటీ, తెలుగు వాళ్ళందరూ పూర్తిగా ఏకీభవించే అంశం ఏదైనా ఉందంటే చిరంజీవికే అవార్డు రావటం.
అవును, కరెక్ట్.
దీంతో అసలు చిన్న తేడా కూడా ఎవరికి ఉండదు. ఎందుకంటే అందులో మరీ ముఖ్యంగా యువత, చాలా విషయాల్లో యువత, సీనియర్ సిటిజన్స్, ఆ తేడా కూడా ఏమి ఉండదు. ఎందుకంటే అందరితో కూడా పెనవేసుకుపోయి దాదాపు ఒక 4 దశాబ్దాల నుంచి అలా అవిచ్ఛిన్నంగా అగ్రభాగాన కొనసాగుతున్నటువంటి వ్యక్తి, ఆయనకు అవార్డు రావటం, ఆ వినయం, ఆ నమ్రత, అందరినీ కలుపుకుపోయే తత్వం, వివాదరహితంగా ఉండటం, బ్యాలెన్స్ మెయింటైన్ చేయటం ఎట్లా అంటే కొంచెం తెలుసుకోవడానికి కూడా ఆయన పాత్రలే కాకుండా నటుడుగా చూస్తే కూడా యువతకు ఒక పెద్ద స్ఫూర్తి.
అవును,
ఎందుకంటే అంతకుముందు పాతుకుపోయిన వ్యవస్థను, ఆ మనుషులను సవాల్ చేయకుండానే వాళ్ళ మీద విజయం సాధించారు చిరంజీవి.
శబాష్ అనిపించుకున్నాడు.
అది ఇక్కడ ప్రత్యేక.
అవును,
చాలాసార్లు ఏంటంటే ఎదురెత్తుగా మాట్లాడటం ఇట్లాంటివి వస్తుంటే ఆయన ఎవరిని ఎప్పుడు సవాల్ చేయకుండానే తన మార్గంలో తను అలా ముందుకు వెళ్ళిపోయాడు. నేను తనతోనే అన్నాను ఒకసారి చిరంజీవి గారితో, కన్నడలో రాజ్ కుమార్ ఒకడే ఉండేవాడు. అంటే ఆయన వయస్సు ఉన్న వాళ్ళు ఎవరు అప్పుడు లేరు, రాజ్ కుమార్ ఒకడే కన్నడ పరిశ్రమ చాలా కాలం. కానీ చాలామంది ఉన్నప్పటికీ కూడా తెలుగులో చిరంజీవి ఒకడే. కొంత దూరం అయితే అమితాబ్ బచ్చన్ తర్వాత 10 నెంబర్లు తర్వాతే అని ఇప్పుడు పెద్దవారు అయిపోయారు.
అవును,
కానీ కాబట్టి చిరంజీవి ఆ విధంగా దీర్ఘకాలం పాటు ఉంటాం, దానికి కావాల్సింది ఉంటాం. ఇంకోటి, రెండు రంగాల్లో జయప్రదమై మళ్ళీ తన రంగానికి వచ్చి మళ్ళీ స్థిరపడటం, ఇది కూడా మళ్ళీ సక్సెస్ అవడం, ఈ రికార్డు కూడా ఎవరికి లేదు.
మళ్ళీ సక్సెస్ అవడం అది వేరు అది. అవును
కాబట్టి ఆయన గాడ్ ఫాదర్ సినిమా తీశారు, కానీ చాలామంది ఆయన గాడ్ ఫాదర్ అనే అనుకుంటారు. చిత్ర పరిశ్రమలో ఎవరు వచ్చినా ఆ పిల్లలు ప్రతివాడు వచ్చి రెండు స్టెప్స్ వేసి చిరంజీవి పేరు చెప్తేనే అదొక సినిమా వేదిక అవుతుంది.
అవును
అంతగా జనంతో మమేకం అవటం. ఇంకోటి నేను ప్రత్యేకంగా గమనించింది ఏంటంటే ఎన్టీఆర్కు చాలా ఎక్కువ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు, తర్వాత కృష్ణకు, నెక్స్ట్ చిరంజీవి పాపులర్ తీసుకుంటే. కానీ వాళ్ళని ఒక సోషల్ యాంగిల్లోకి మరల్చి అభిమానులు అనేవాళ్ళు పనులు చేయాలి, సర్వీస్ చేయాలి, ఇదంతా ఒక క్రమ పద్ధతిలో తన పార్టీతో నిమిత్తం లేకుండా ఆయన దాన్ని కాపాడుతూ వచ్చారు.
అవును
అది కూడా చాలా విలక్షణమైన విషయం. ఇంకొకటి, ఒక ఫ్యాక్టరీ లాగా మెగా కాంపౌండ్ నుంచి అంతమంది హీరోలను ప్రొడ్యూస్ చేయటం, వాళ్ళందరూ కూడా స్టార్డమ్లు, ఆస్కర్ వేదికల వరకు వెళ్ళటం, దీని వెనక తను క్రమశిక్షణగానే ఉండటమే కాకుండా తన వాళ్ళకు కూడా ఒక క్రమశిక్షణ, ఒక స్ఫూర్తి.
అవును
అంటే ఇంట గెలిచి రచ్చగలమంటారు. చాలామంది బయట విపరీతమైన పేరు ఉంటుంది, కానీ ఇంట్లోకి వచ్చేసరికి చాలా సమస్యలు.
అవును
మన సోషల్ మీడియాకి సగం టాపిక్స్ అవే కదా, సినిమా వాళ్ళు వాళ్ళ గురించి.
అవును,
But when you go to Chiranjeevi విషయం తీసుకుంటే, పరిశ్రమ ఆయనే ఒక పరిశ్రమ. ఒక ముక్కలో చెప్పాలంటే one man industry, one man institution, one man ఆర్మీ అన్నట్టుగా ఆ పరిశ్రమలో కూడా ఆ వన్ మ్యాన్ ఆర్మీ తన స్టేచర్ అలాగే కాపాడుకున్నారు.
ఎస్, కరెక్ట్.
రాజకీయాల్లో కూడా బ్యాలెన్స్ తీసుకొని, ఇప్పుడు ఉదాహరణకు నరేంద్ర మోదీ భీమవరంలో మా పార్టీలోకి రండి అని అడిగినా కానీ లేదులేండి రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పగలిగిన వాళ్ళు ఎంతమంది ఉంటారు వాస్తవంగా.
అవును.
అయినా అక్కడ కూడా మళ్ళీ కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా అందరూ అభినందిస్తారు. ఆయనతో పాటు వచ్చిన రెండో ఆయన పెద్ద ఆయన వెంకయ్య నాయుడు, కానీ నాకు అందులో నరేంద్ర మోదీ వ్యూహం కనిపిస్తుంది. ఉపరాష్ట్రపతి తర్వాత అది అడుగు సహజంగా రాష్ట్రపతి ఇంకోటో అనుకుంటారు, ఆశలు లేవని ఆయన చెప్పున్నారు. కానీ ఆయనకు ఒక అవార్డు ఇచ్చి ఈ గ్రహీతలో కలిపి నరేంద్ర మోదీ అద్వానీని అయోధ్యకు రాకుండా ఆపినట్టే పద్మభూషణ్తో విభూషణ్తో వెంకయ్య నాయుడు గారికి ఒక నమస్కారం పెట్టారు రాజకీయాలకు అని చెప్పి అనిపిస్తుంది నాకు. మిగతా అంటే వైజయంతిమాల మైక్యా కరురా ముझే బుడ్డా మిల్గా ఎప్పటి పాట, the most modern.
ఆయన పెద్ద పాత్ర అవును అవును,
అప్పట్లో ఆమె చాలా modern girl, sophisticated roles. Nargis అంతకుముందు ఒక విధంగా ఉన్న వైజయంతిమాల బాలి సౌత్ నుంచి దక్షిణాది నుంచి ఒక పెద్ద విజయ పతాక, ఆమె పార్లమెంట్ మెంబర్ అయ్యారు, చాలా గౌరవప్రదంగా వివాదాలు లేకుండా ఉన్నారు. సో ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళందరికీ మనం అభినందనలు చెప్పడమే కాదు ఆనందంలో పంచుకుంటాం మనం. యా యా
రైట్, ఖచ్చితంగానండి. ఎందుకంటే చిరంజీవి గారు అది ఒక శిఖరం అంతే, ఇంకా అది ఎవరు అధిరోహించలేరు.
యా
అది చాలా కష్టసాధ్యమైంది. ఎందుకంటే ఒక సామాన్య స్థితి నుంచి రావడం, ఏదో ఆయన పారాచూట్ బ్యాచ్ లాగా వచ్చిన వ్యక్తి కాదు.
అంటే భేషజాలు లేకుండా ఉండటం కూడా ఒకటి చాలా కష్టం, ఎక్కడ చూసినా వివాదరహితంగా ఉండటం.
అవును, వివాదరహితుడు కూడానండి. ఎప్పుడు వివాదాలకు వెళ్ళరు. ఆ కుటుంబం గురించి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా.
రెండోది అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నా కానీ వాటిని బేఖాతరు చేసి ఒంటరిగానే పోరా బాబు పో, నీ దారి నేను సాగిపోరా అన్నట్టుగా అది చేయటం అన్నది చాలా పెద్ద విషయం.
అవును
ఇంకొకటేమో మనం కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటం అంటే, ఓ జర్నలిస్ట్ ఉన్నాడంటే ఇంటికి వెళ్ళి కనపడడం, మీరు ఇంకెవరిని చూడరు అట్లా.
అవును.
నేనైతే చూడలేదు ఇంత ఒక 30-40 ఏళ్లలో ఒక మెగాస్టార్లు సూపర్ స్టార్లు ఆ రేంజ్కి వెళ్ళిన వాళ్ళు సహాయం చేసినా ఎవరిని కొంతమంది చేశారేమో కానీ స్వయంగా రంగంలోకి దిగి సినిమా కార్మికులకు సహాయం చేస్తాను, ఒక జబ్బు చేసిన జర్నలిస్ట్ను నేను ఆసుపత్రిలో చేర్పిస్తాను, ఆయన చాలా తిట్టేటటువంటి ఒకరిద్దరు ఉన్నారు నట రాజకీయవేత్తలు. ఒకటి రెండు సార్లు ఆయన షేర్ చేసుకుంటే తెలిసింది వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా సాయం చేశాడు ఆయన, పొరపాటున కూడా బయట మాట్లాడు.
ఓకే.
సో ఆ సంయమనం చాలా కష్టం. సంయమనం, సమతుల్యత, సంకల్పం ఇవి చాలా ప్రత్యేకమైన లక్షణాలు, అవి తప్పకుండా అక్కడికి చేరుస్తాయి. నిజానికి మిగతా వాటితో లేని ఒక విశేషం కూడా ఉంది, ఆయన పౌరాణిక పాత్రలు కూడా ధరించటం. ఈ తరంలో ఎవరు పౌరాణిక పాత్రలు కూడా అంత జయప్రదంగా ధరించి విజయం సాధించిన వాళ్ళు లేరు.
అవును
మీరు మంజునాథ లేకపోతే అంతకుముందు ఆపద్ బాంధవుల్లోనే శివుడి ఇది చేసినట్టున్నారు.
అవును.
కాబట్టి చిరంజీవికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి that way. అందుకే ప్రజలు ఐడెంటిఫై అయిపోయారు ఆయనతో.
Yeah
right, megastar Chiranjeevi గారు ప్రత్యేక శుభాకాంక్షలు మా నుంచి, 99 TV ప్రేక్షకుల నుంచి.
yeah
ఇలాగే మీరు ఇంకా ఎన్నో అవార్డులు సొంతం చేసుకోండి. అన్ని వర్గాల వారికి చిరు అనే నామం జపంలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. Thank you Chiranjeevi గారు, ఆల్ the best. Right, ఇక మరో విషయానికి వస్తే రవి గారు, చంద్రబాబు నాయుడు గారు 2 సీట్లు ప్రకటించడం.
సో మీరు చిరంజీవి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గరికి వస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు గారి దగ్గర రావాలా?
యా
అన్నగారిది ఒక ఎపిసోడు, తమ్ముడు గారిది ఒక ఎపిసోడు. అక్కడ అంతా స్వీట్ స్వీట్గా సాగుతుంటే ఇక్కడ హాట్ హాట్గా సాగుతున్న నేపథ్యం ఒకే డే.
యా యా.